ఆత్మజాయ విద్మహే కూడా చెబుతున్నారు. ఎక్కడెక్కడ వెళ్ళారు, ఏమిటి చెప్పారు, ఎవరెవరికి చెప్పారు అనేటటువంటి విషయం చెప్తాను. శ్రమించి ధర్మార్థ కామ మోక్షముల్లో నేను వెంటే ఉండి నడిపిస్తానని చెప్పి అమ్మవారిని గ్రహీతం తీసుకున్నారట నలుగురిలోని. ఆధతే ఇది వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ చేత వేయించేసి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రో ధారయతి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అలాగే అమ్మవారి చేత కలిసి శతమేనమేవ శతాత్మానో భవతి శతమనంతం భవతి శతమైశ్వరి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రణాళస్య జగన్మూలాధార శక్తి కూర్మానంద జైరావత వామన పుండరీక సహస్ర ఫణ ఫణిమండల మండితే ఇంద్రాగ్ని యమ నిరరతి వరుణాకుబేర ఈశానాదిపాలక పాలితే ఉన్నదని చెప్పి చల్లగా చల్లబడండి అని చెప్పి చక్కగా డ్రింక్ ఇచ్చారు మాధురి గారు ఇక్కడ అందరికీ. అయితే ఈ యొక్క డ్రింక్ హడావుడిలో పడిపోయి నేను ఏ మంత్రం చెప్పారో అందరూ చాలా బంగాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాటలాట మరాఠ పాండ్య ఆంధ్ర కుక్కురుకురు గాంధార విధం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యదాన్వామణి ఆదిత్యవర్ణ బాహ్యా లక్ష్మీః ఉపైతమాన్ దేవ జగత్కీర్తిశ్చ మనినాశః ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే సుస్పిపాసామలాన్ జ్యేష్ఠామలక్ష్మీ. అందరు రాజ్యంలో ఉండేటటువంటి రాజ్యాధికారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వార్త చెప్తున్నారు. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ సత్యం వర్తేన ఉపహరతి. సర్వోపచారాన్ సమర్పయామి. దేవతా ప్రసాద సిద్ధి ద్వారా ఆయుష్యాభివృద్ధిరస్తు. ఆడవారు అక్కడ పూజ నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. రమా రమణ గోవింద, సీతావల్లభ గోవింద. వారి రెండు సూత్రాలు కూడా దారం కట్టున్నాను. ఆ రెండు కూడా చెరుకు దంపతులు పట్టుకుని పైకి ద్రవేణ హవిషా బ్రహ్మణస్పతి. స్వామివారి చేతికి తగిలిసి అమ్మవారి మెళ్ళ వేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాంగళ్య తమలపాకు జాగ్రత్తగా పక్కన పెట్టేసేయండి అమ్మా.
మళ్ళీ దీంట్లో తీసుకోండి మీరు. రైట్ అయ్యా చూడండి, నా భవంతు చాలండి, చాలు. ఆ బాల్ పక్కన పెట్టేసి మళ్ళీ ఇందులో ఆ కురిడి పట్టుకోండి.
అనస్వగోరాజన్ పారయామసి శ్రియో మే కామః సమృద్ధియతాం. ఈసారి ఆడపిల్లవారు పుడితే సాగో రాజా వరుణోర్యాతీర్మధ్యే సత్యానృతే అవపశ్యన్యనానాం మధుశ్చుదశ్చుదయో యాః పావకాస్తాన ఆపశ్య.
అలాగే మీరు కూడా రాముల వారి చేతికి చూపించి అమ్మవారి శిరస్సుకు చూపించి పాలు ఎక్కువ వేసి ముద్దగా
పాలు కొంచెం వేయండి. సరే, పాలు కొంచెం వేయండి.
చూపించి వేసుకోవాలి. ఒకసారి ఆ కొబ్బరి కురుడీలు తీసేసి
యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం.
దాని మీద వేయండి.
గోవిందా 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 సీతారమణ గోవిందా.
గౌతమ భార్యా పాలిటి కామధేను చంద్రుడితడు రఘువీరుడు రఘువీరుడు కలప శబరి పాలి.
అనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతమితి శానో ఘృత ప్రతీకో ఘృత.
రాముల వారి చేతికి చూపించి అమ్మవారికి వేయండి.
జయ శ్రీరామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరాసదః తానింద్రియావతః కురు సర్వమాయురుపాసతాం. శాంగీరస్మయస్తస్య సంతత చింతాపయదస్త్వం ఆత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివః స హరిస్సేంద్రస్సోక్షరః పరమస్వరాట్ యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజాం వేద ఆగతనవాన్ భవతి అగ్నిర్వా అపామాగతనం ఆగతనవాన్ భవతి యోగ్నేరాగతనం వేద ఆగతనవాన్ భవతి.
టాకీస్ వద్ద భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి దేవాలయం వద్ద శ్రీరామ నవమిని పునస్కరించుకొని ఈరోజు శ్రీరాముల వారి యొక్క కళ్యాణం జరిగింది. అయితే కళ్యాణంతో పాటుగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాదన్న స్వీకరణ కూడా జరుగుతుంది. ఇంత వైభవంగా ఈ యొక్క కళ్యాణంలో పాల్గొనేటటువంటి వారందరూ కూడా చక్కగా స్వామివారి యొక్క కళ్యాణంలో పాల్గొన్నారు. అలాగే ఆ యొక్క అన్న విస్తరణ కూడా చక్కగా భుజిస్తూ ఉన్నారు. స్వామివారి యొక్క కృపకు కటాక్షలు అవుతున్నారు. కావున ఇలాగే మన ధర్మం ఎల్లవేళ నిలబడాలని, ఇలాగే స్వామివారి కళ్యాణం ప్రతి శ్రీరామనవమి ఈ వైభవం కాకుండా అంతకన్నా వైభవంగా జరగాలని చెప్పి పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సభాయై నమో నమః.